మన ప్రవర్తన సరిగా ఉండదు. సామెతల గ్రంథంలో అంటాడు, ఏమంటున్నాడంటే, నీ ప్రవర్తన ఎంతటి యందు ఎవరు అధికారిగా ఒప్పుకోవాలంట? దేవుడే అధికారిగా ఒప్పుకోవాలి. ప్రవర్తన అంటే ఏంటి? మన బిహేవియర్, లేదంటే మనం నడిచేటువంటి నడవడిక, మన యాటిట్యూడ్. కొన్నిసార్లు చాలా పొగరుగా మనం ఏం చేస్తామంటే ఎదుటి వారితో మనం సంభాషణ చేస్తూ ఉంటాం, చాలా గర్వాంగికులమై మాట్లాడుతూ ఉంటాం. నేను అంటున్నాను, మనకు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఎదుటి వారి పట్ల పౌలు అంటున్నాడు, వందన సమర్పణ కలిగి ఉండండి అంటున్నాడు, సమాధాన వచనం కలిగి ఉండండి అంటున్నాడు. మనము నెమ్మదిగాను మనము సమాధానముగాను మాట్లాడేటువంటి వ్యక్తులుగాను మాత్రమే మనం ఉంచబడాలి. అది ఏం చూపిస్తుంది అంటే క్రీస్తు యొక్క స్వభావాన్ని, క్రీస్తు యొక్క ప్రవర్తనను చూపిస్తుంది. మనము చాలాసార్లు ఏం చేస్తున్నామంటే కాస్త జోబుల్లో